వరద నష్టం అంచనాల కోసం రాష్ట్రంలో కేంద్ర బృందం పర్యటన కొనసాగుతోంది. కృష్ణా, బాపట్ల జిల్లాలో దెబ్బతిన్న ఇళ్లు, పంట పొలాలను కేంద్ర బృందం పరిశీలించింది. నష్టపోయిన వారికి తగిన పరిహారం ఇవ్వాలని రైతులు, రైతు సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు వినతి పత్రాలు అందించారు. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలోని కేంద్ర బృందం కృష్ణా జిల్లా పెనమలూరు, పామర్రు, గుడివాడ నియోజకవర్గాల్లో పర్యటించింది. పెదపులిపాకలో దెబ్బతిన్న మొక్కజొన్న పంటలు, వరదలకు నీట మునిగిన ఇళ్లను పరిశీలించింది. పెనమలూరు ఎమ్మెల్యే బోడెప్రసాద్ యనమలకుదురు, పెదపులిపాక, మద్దూరు, ఉప్పులూరు గ్రామాల్లో జరిగిన పంట, ఆస్తి నష్టం వివరాలను అధికారులకు అందించారు. చోడవరంలో బొప్పాయి, అరటి, కంద వంటి దెబ్బతిన్న పంటల్ని పరిశీలించారు. బాధితులకు రైతు రుణాలను మాఫీ చేయాలని, మళ్లీ సాగు చేసుకునేందుకు ఎరువులు, విత్తనాలు అందించాలని రైతు సంఘాల నేతలు కేంద్ర బృందాన్ని కోరారు. కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ వరద నష్టం వివరాలను అధికారులకు వివరించారు. పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజా రొయ్యూరులో కేంద్ర బృందాన్ని కలిసి వాడిపోయిన పంటలను చూపించారు. గుడివాడ నియోజకవర్గం పుట్టగుంట వద్ద నీట మునిగిన బుడమేరు బ్రిడ్జి, చేపల చెరువులను కేంద్ర బృందం పరిశీలించింది. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బుడమేరు విధ్వంసం గురించి వివరించారు. బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలో మరో కేంద్ర బృందం కృష్ణానది వరదల విధ్వంసాన్ని పరిశీలించింది. రావి అనంతవరం వద్ద కరకట్ట లీకైన ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి చూపించగా కరకట్ట పటిష్టం చేసేందుకు అవసరమైన ప్రతిపాదనలు పంపాలని కేంద్ర బృందం కోరింది.